అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ మండలంలోని స్థానిక మనీలా గ్రామం వద్ద ఉన్న మనీలా ఫైర్ రేంజ్ నందు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఏఆర్ పోలీసులకు వివిధ రకాల తుపాకులతో ఫైరింగ్ ప్రాక్టీస్ను చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏఆర్ అదనపు ఎస్పీ ఇలియాజ్ బాషా, ఏఆర్ డిఎస్పి నీలకంఠేశ్వర్ రెడ్డి తదితరుల ఆధ్వర్యంలో ఏఆర్ పోలీసులకు వివిధ రకాల తుపాకులతో ఫైరింగ్ ప్రాక్టీస్ను చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏఆర్ అదనపు ఎస్పీ ఇలియాజ్ బాషా, ఏఆర్ డిఎస్పి నీలకంఠేశ్వర్ రెడ్డి తదితరులు మీడియాతో మాట్లాడుతూ, మొబిలైజేషన్ మరియు వార్షిక ఫైరింగ్లో భాగంగా నేడు ఏఆర్ పోలీసులకు వివిధ రకాల తుపాకులతో ప్రత్యేకంగా ప్రాక్టీస్ను నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా ప్రతి వార్షికోత్సవంలోనూ సిబ్బంది వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకునేందుకు ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమంలో ఏఆర్ పోలీసులు ఆర్ఎస్ఐ జాఫర్, రమేష్ నాయక్, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.